దేవాలయం, విద్యాలయం, ప్రభుత్వం మంజూరు చేసిన ఈ తీర్థాలయం ఒక్క దగ్గరే ఉండడం విశేషం. కూటమి ప్రభుత్వం మద్యం అమ్మకాలపై పెట్టిన నిబంధనలను తుంగలో తొక్కి ఇచ్చాపురం పట్టణంలో నిబంధనలకు విరుద్ధంగా మద్యం షాపులు నడుపుతున్నారు మద్యం వ్యాపారులు. లైసెన్సు మద్యం షాపుల్లోనే బారు, విచ్చలవిడిగా అక్కడే మందుబాబులు మద్యం తాగుతున్న వైనం. కాసుల వేటలో ప్రభుత్వ నిబంధనలకు తూట్లు పొడుస్తూ శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం పట్టణంలో కూటమి ప్రభుత్వం మంజూరు చేసిన మద్యం షాపులే ప్రస్తుతం అక్కడి బార్లు. అధికారులకు ఆదేశాలున్నా అక్కడ అధికారులు కూడా చోద్యం చూస్తూ వాళ్ల విచ్చలవిడి వ్యాపారానికి తోడ్పడుతున్నారు. ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ అధికారులైతే మరి చెప్పాల్సిన అవసరమే లేదు. ఎక్సైజ్ పోలీసులతో కుమ్మక్కై ఈ మద్యం వ్యాపారాలు సాగుతున్నాయని స్థానికులు బాహాటంగా అనుకుంటున్న పరిస్థితి. ఇచ్చాపురం నడి బొడ్డులో సాధారణ గృహాలకు మధ్యలో నిర్వహిస్తున్న వైన్ షాపుల వలన నిత్యం ఇక్కడే మద్యం తాగుతూ చిందులు వేస్తున్న మందుబాబులతో నరక యాతన స్థానికులు అనుభవిస్తున్నారు. గత నెల రోజులుగా బాహాటంగా బారు ఓపెన్ చేసి మరీ మద్యం అమ్ముతున్నారు శ్రీ స్వేచ్ఛ వైన్ యాజమాన్యం. మద్యం షాపులోనే వాటర్ బాటిల్, స్నాక్స్ అమ్ముతూ మందుబాబులకు అక్కడే మందు పోస్తున్నారు స్వేచ్ఛ వైన్స్ యాజమాన్యం.
అభివృద్ధి చెందుతున్న మన ఇచ్చాపురంలో వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆవిర్భవించింది. ఇకపై మీరు ఎముకల సమస్యలకు బరంపురం, విజయనగరం, వైజాగ్ వంటి పెద్ద నగరాలకు వెళ్లవలసిన అవసరమే లేదు. మన ఇచ్చాపురంలో వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు పెద్ద నగరాలకు దీటైన అత్యాధునిక ఎక్విప్మెంట్ తో వైద్యం అందిస్తున్నారు. Doctor Vetcha Santosh, M B B S, M S orthopaedics, specialist in trauma, joint replacement and arthroscopic surgeon. ఎముకలకు, కీళ్లు, నరాలు, కండరములు, వాతములు, ట్రామా మరియు మోకాళ్ల మార్పిడి, వెన్నుముక వ్యాధులకు చికిత్సలు అందించెదరు. విచ్చేయండి వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, చిన్న మేదర వీధి, ఇచ్చాపురం, Srikakulam district. Contact nine eight four double nine one six three double seven and seven eight nine three nine six two six seven nine.